Hi yes, welcome back to Eye T V Entertainments. Telugu Bigg Boss show పన్నెండవ వారం చివరికి వచ్చేసింది. అయితే ఈ వారం ఎవరు ఎలిమినేట్ కాబోతున్నారు అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. గత వారం అవినాష్ ఎలిమినేట్ కావాల్సింది, ఇక అయిపోతుంది అనుకునే లోపు నబిల్ తన దగ్గరున్న ఎవిక్షన్ షీల్డ్ను ఉపయోగించడంతో బతికిపోయారు. ఇప్పటికే ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ వచ్చిన వారం నామినేషన్ను పూర్తి చేశారు. అలా అందరూ కన్నడ బ్యాచ్ని టార్గెట్ చేసి వాళ్ళందరూ నామినేషన్స్లో ఉండేలా చేశారు. మరి ఈసారి వీళ్లలో బయటికెళ్లేదెవరు? పన్నెండో వారం నామినేషన్స్లో కన్నడ బ్యాచ్ అయిన ప్రేరణ, నిఖిల్, యష్మి, పృథ్వీ ఉన్నారు. వీళ్లతో పాటు నబిల్ కూడా ఉన్నారు. వీళ్లలో ప్రస్తుతం ప్రేరణ ఓటింగ్లో టాప్లో కొనసాగుతుంది. దాదాపు ఇరవై ఆరు శాతం ఓట్లతో ఈమె లీడింగ్లో ఉన్నట్లు తెలుస్తోంది. తర్వాతి స్థానంలో నిఖిల్ ఉన్నాడు. అలా వీళ్ళిద్దరూ టాప్ ప్లేయర్స్ అనిపించుకున్నారు. వీళ్ళ తర్వాత మూడో స్థానంలో యష్మి, నాలుగో స్థానంలో నబీల్ ఉన్నట్లు తెలుస్తోంది. చిట్ట చివరగా పృథ్వీ ఉన్నాడు. చివరి రెండు స్థానాల్లో ఉన్న నబీల్, పృథ్వీ మధ్య ఓటింగ్ శాతం పరంగా మూడు శాతమే వ్యత్యాసం ఉంది. అంటే పృథ్వీతో పాటు నబీల్ కూడా డేంజర్ జోన్లో ఉన్నట్లే. ఈ సీజన్లో వరస్ట్ కంటెస్టెంట్ లిస్ట్లో తీస్తే అందులో ఖచ్చితంగా ఉండే పేరు పృథ్వీ. కానీ నామినేట్ అయిన ప్రతిసారి ఎలాగోలా తప్పించుకుంటూ వస్తున్నాడు. ఈసారి మాత్రం Elimination గ్యారంటీ అనిపిస్తుంది. ఒకవేళ ఇతడు సేవ్ అయితే మాత్రం నబీల్ బయటకెళ్ళిపోతాడు. ఇలా వీళ్ళిద్దరిలో ఎవరో ఈ వారం బయటకెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. బిగ్ బాస్కి సంబంధించిన అప్డేట్స్ ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే follow I T V Entertainments. Thank you for watching this video.